వాహనదారులు ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటించవలసిన అవసరం ఎంతైనా ఉందని, ముఖ్యంగా యువత తమ ఉజ్వల భవిష్యత్తు, కుటుంబ ప్రేమానురాగాలు, తల్లిదండ్రుల ఆప్యాయతలను దృష్టిలో పెట్టుకుని ర్యాష్ డ్రైవింగ్, అతివేగం, హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని ఆర్టీవో కే .శ్రీనివాస్ తెలిపారు. కాకినాడ జిల్లా శంఖవరంలో కార్యాలయంలో మాట్లాడుతూ రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా ప్రజల్లో, యువతలో రోడ్డు ప్రమాదాలపై అవగాహన సదస్సులు నిర్వహించి చైతన్యం తీసుకొస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వం నియమ నిబంధనలను పాటిస్తూ తమ భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని ఆకాంక్షించారు. ప్రజా అవసరాలకు, ఆవశ్యకతకు అనుగుణంగా జాతీయ రహదారిపై మరిన్ని సిగ్నల్స్ పాయింట్లను ఏర్పాటు చేయడానికి ఆలోచన చేస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు.
Okay sir.
Road భద్రత వారోత్సవంలో భాగంగా నెక్స్ట్ 10 ఇయర్స్లో ఈ రోడ్డు యాక్సిడెంట్ 50% తగ్గించే ఉద్దేశంతో ఈ జనవరి 16 నుంచి ఫిబ్రవరి 16 వరకు ఈ రోడ్డు భద్రత వారోత్సవం అన్నది నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా యువత చూసుకుంటే 15 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మయాన్ని ఈ రోడ్డు యాక్సిడెంట్లో చనిపోతున్న వారి శాతము సుమారుగా 50% ఉంటుంది. దీనివల్ల ఈ గవర్నమెంట్ మీద, తద్వారా సెంట్రల్ గవర్నమెంట్ మీద కూడా జీడిపిలో చాలా లోటు అనేది కనిపిస్తుంది. అలాగే ఈ ముఖ్యంగా యువతను చూసుకుంటే ఈ రోడ్ యాక్సిడెంట్ చనిపోవడం అన్నది దేనివల్ల అంటే హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఎక్కువగా జరుగుతుంది. అలాగే కార్లో ప్రయాణించే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల కూడా ఎక్కువగా చనిపోవడం జరుగుతుంది. సో వీళ్ళందరినీ అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా ఈ నెల మనం 16 నుంచి అలాగే ఫిబ్రవరి 16 వరకు కూడా ఈ స్కూల్స్ అండ్ కాలేజెస్, అలాగే లారీ యూనియన్లోని, అలాగే ఆటో యూనియన్స్లో కూడా అవేర్నెస్ కార్యక్రమం అన్నది నిర్వహించడం జరుగుతుంది. తద్వారా రోడ్ యాక్సిడెంట్స్ని కూడా అరికట్టడంలో ముఖ్యంగా యువతను చూసుకుంటే ఈ యువత కీలకం కాబట్టి వీళ్ళందరినీ కూడా రోడ్డు ప్రమాదాలు బారిన పడకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you, thank you. ముఖ్యంగా హైవే మీద ప్రయాణించే వాళ్ళకి మేము చెప్పేది ఏంటంటే, మా తుని నుంచి ప్రత్తిపాడు వరకు నా జ్యూరిడిక్షన్ పరంగా చూసుకుంటుంటే ముఖ్యంగా మనకి సుమారుగా 10 రోడ్డు జంక్షన్స్ ఉండటం జరుగుతుంది. అక్కడే ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతున్నాయి ఆ స్ట్రెచ్లోనే. కారణం ఏంట్రా అని చెప్పేసి మేము ఆలోచిస్తే ముఖ్యంగా ఈ ఓవర్ స్పీడ్ వల్ల వాళ్ళు హైవే మీద ప్రయాణించినప్పుడు జంక్షన్ దగ్గర స్లో.